అందరికీ నమస్కారాలు. వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం అనేకమైనటువంటి కుంభకోణాలు వెలుగు చూశాయి. అందులో రాష్ట్ర A P S S C, Andhra Pradesh public service కమిషన్లో కూడా ఒక కుంభకోణం వెలుగులోకి రావడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ప్రకారం లక్షా పద్నాలుగు వేల మంది అభ్యర్థులు కూడా మరి దరఖాస్తు చేసుకున్నారు. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. యాభై తొమ్మిది వేల మంది పైగా ఆ ఉద్యోగాల కోసం మరి పరీక్షలు రాశారు. ఆ తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వం మారి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎగ్జామ్స్ పైన కన్నేశారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్ ఉద్యోగాలు చాలా ముఖ్యమైనటువంటివి, పాలనా యంత్రాంగం నడిపించేటువంటి ఉద్యోగాలు అవి. అందులో ముఖ్యంగా డిప్యూటీ కలెక్టర్లు కానీ, ఆర్డీఓలు కానీ, డిఎస్పీలు కానీ, జిల్లా రిజిస్ట్రార్ లాంటి ముఖ్యమైన పోస్టులు అన్ని దాంట్లో ఉంటాయి. మరి ఈ ఉద్యోగాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన మనుషులు నింపాలనేటువంటి ఆలోచనతో ఒక పక్క డబ్బులు రావడం ఒకటి, రెండో పక్క తన వారిని నియమించుకుంటే పాలన యంత్రాంగం పైన తనకు పట్టుంటుంది, ఒకవేళ అధికారం ఉన్నా లేకపోయినా తన మనుషులు కీలక పోస్టులు ఉంటారని చెప్పి ఆ ఉద్దేశంతో ఒక స్కెచ్ వేశారు. అందులో మొదటగా అత్యంత వివాదాస్పదమైనటువంటి ఐపీఎస్ అధికారి సీతారామయ్య గారిని అక్కడ సెక్రటరీగా పంపడం జరిగింది. అంతవరకు ఉన్నటువంటి ఉదయ భాస్కర్ అనేటువంటి నిజాయితీ గల చైర్మన్ పక్కన పెట్టించారు. ఆ సర్వీస్ కమిషన్లో సభ్యులుగా తన వారిని నియమించుకున్నారు. అక్కడి నుంచి ఆ గ్రూప్ వన్ సర్వీస్ ఎగ్జామ్స్ యొక్క ప్రశ్నాపత్రాలను మరి మూల్యాంకనం చేయడం కోసం మామూలుగా అయితే మాన్యువల్గా చేసేదాన్ని డిజిటల్ రూపంలో మూల్యాంకనం చేశారు. అయితే నోటిఫికేషన్లో డిజిటల్ పద్ధతిలో మూల్యాంకనానికి అవకాశం చెప్పలేదు కాబట్టి దానిపైన అభ్యర్థులు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వారు మాన్యువల్గా చేయమని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి డిజిటల్ పద్ధతిలో చేసినప్పుడు మూడు వందల ఇరవై ఆరు మందిని సెలెక్ట్ చేశారు ఇంటర్వ్యూలకు. మరి ఎప్పుడైతే హైకోర్టు వారు మాన్యువల్గా మూల్యాంకనం చేయమని చెప్పారో అక్కడ ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు తన సొంత తెలివితో ఒక క్యాంప్సైన్ అనే ఒక మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు దీన్ని మూల్యాంకనాన్ని అప్పగించడం జరిగింది. మామూలుగా అయితే ప్రొఫెసర్ ద్వారా కరెక్షన్ చేయాలి పేపర్లను, అటువంటిది దాని పక్కన పెట్టి తమకు అనుకూలంగా తాము చెప్పినట్టు చేయించేటువంటి ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు. దీని వెనకాల కారణం ఏంటంటే డిజిటల్ పద్ధతులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి ఈ మాన్యువల్ కూడా అదే మార్కులు వచ్చే తీసుకురావాలని చెప్పినటువంటి తలంపుతో ఈ ప్రైవేట్ వాల్యుయేషన్కి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా హైలాండ్ అనే ఒక ప్రైవేట్ రిసార్ట్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ ప్రశ్నాపత్రం దిద్దింది ఎవరంటే ప్రొఫెసర్లు కాదు, వెల్డర్లు, కారు డ్రైవర్లు, తోట పనిచేసేవారు, దినసరి కూలీలు, వీళ్ళ దగ్గర ఈ పేపర్లు దిద్దించేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. ఇది భారతదేశంలో ఎప్పుడు ఎక్కడా జరిగినటువంటి ఒక నీచమైనటువంటి కార్యక్రమం. ఇది కూడా మళ్ళీ బయటకు రావడంతో అభ్యర్థులు మళ్లీ కోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు కూడా బుకాయించారు, మేము హాయిలాండ్లో ప్రైవేట్ వద్దకు చేయించలేదు అని చెప్పి మరొకసారి విజయవాడలో మరొకసారి కరెక్షన్ చేయించారు. అంటే మూడోసారి కరెక్షన్ చేసినప్పుడు అక్కడ రిజల్ట్స్ తారుమారయ్యాయి. ఎవరైతే మూడు మొదట మూడు వందల ఇరవై ఆరు మంది సెలెక్ట్ అయ్యారో అందులో రెండు వందల రెండు మంది మరి పేర్లు గల్లంతయ్యాయి అక్కడ. ఆ విధంగా ఇది ఒక పెద్ద స్కామ్గా చేసి పెట్టారు. ఇన్ని వివాదాలతో ఆ ఫలితాలు కూడా నిలిచిపోవడం జరిగింది. అంటే వైకాపా ప్రభుత్వ పాలనలో అత్యంత ప్రతిష్టాత్మక ఉద్యోగాల ఎంపికలో కూడా ఏ విధంగా స్కామ్ చేయాలని చూశారనేది మనం దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు మరి వైకాపా ప్రభుత్వంలో పాల్పడ్డారు. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే అన్ని వ్యవస్థలను కూడా తన చేతులు తీసుకొని గుత్తాధిపత్యం చేసి రాష్ట్రాన్ని, ప్రజలను నాశనం చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలు కూడా ఇలాంటి పార్టీ పట్ల, ఇలాంటి నాయకత్వం పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైకాపా పార్టీకి మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశం ఇవ్వకుండా, జగన్మోహన్ రెడ్డి గారికి మళ్లీ రాష్ట్రంలో ఎప్పటికి కూడా ముఖ్యమంత్రి వచ్చే అవకాశం ఇవ్వకుండా చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.